హాయ్ అండి, నమస్తే. Welcome to Rohini Krishna's world. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసరికి ఎర్రకారం పచ్చడి అండి. అదే పండు మిరపకాయతో పచ్చడి. ఇది సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మామిడికాయ పచ్చడి తర్వాత అంతే రుచిగల పచ్చడి ఏదైనా ఉందంటే అది పండు మిరపకాయ పచ్చడి అండి. స్పైసీగా తినే వాళ్ళకి ఈ పచ్చడి చాలా నచ్చుతుంది. మా వైపు అయితే ఈ పచ్చడి కంపల్సరీగా పెట్టుకుంటారు. మామిడికాయ పచ్చడితో పాటు ఈ ఎర్రకారం పచ్చడి కూడా కంపల్సరీ ఉండాల్సిందేనండి. మరి ఈ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ముందుగా నేను ఇక్కడ 1 కేజీ పండు మిరపకాయలు తెచ్చుకొని శుభ్రంగా కడిగేసి వాటిని ఈ విధంగా తుడిచేసుకొని మనము నీడలోనే ఆరబెట్టుకోవాలండి. ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోవచ్చు, లేదంటే ఎండలో, లైట్ ఎండలో మనము ఆరబెట్టేసుకోవాలి. ఇలా మనం ఆరబెట్టుకునేటప్పుడు ఏమన్నా పండుకాయలు కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే అవి తీసేసి పక్కన పడేసుకోవాలి. తడంటూ ఏం లేకుండా శుభ్రంగా ఎండిపోవాలండి పండు మిరపకాయలు అనేది. అందుకే క్లాత్ మీద మనం ఆరబెట్టుకుంటే నీడలో శుభ్రంగా అవి ఆరిపోతాయి. ఈ విధంగా లైట్ ఎండ షేడ్ వచ్చే చోట ఈ విధంగా మనము ఎండబెట్టేసుకోవాలి. ఫుల్గా ఎండలో పెట్టకూడదు, ఎందుకంటే కాయలో ఉన్న వెట్ అనేది పోతుందండి. అలా ఆరబెట్టిన పండుమిరపకాయలని నేను శుభ్రంగా ఒక ప్లేట్లోకి తెచ్చేసుకున్నాను. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఫస్ట్ మనము ఒక నైఫ్తో కానీ సిజర్తో కానీ మనము ఈ విధంగా మీకు వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకోవాలి. దీనిలోకి ఉప్పు వచ్చేసరికి కేజీ పండుమిరపకాయ పచ్చడికండి నేను ఇక్కడ 200 గ్రాముల ఉప్పు తీసుకుంటున్నాను. అది కూడా కల్లుప్పు తీసుకుంటున్నానండి. మీరు మెత్తటి ఉప్పు అయినా తీసుకోవచ్చు. అలానే చింతపండు అండి. చింతపండు కూడా పండుమిరపకాయలు కనుక బాగా కారంగా అనిపిస్తే మీకు పావు కిలో చింతపండు వరకు కూడా పడుతుంది. కొంచెం లైట్ కారం ఉంటే మటుకి 200 గ్రాముల చింతపండు సరిపోతుందండి. మనము సాల్ట్ అనేది ఫస్ట్ నేను ఒక 200 గ్రామ్స్ తీసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఒకవేళ తగ్గితే మనం లాస్ట్లో అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు. శుభ్రంగా కడిగి ఎండబెట్టిన మిక్సీ జార్ తీసేసుకుని దానిలో ఫస్ట్ మనము ఈ పండు మిరపకాయలను వేసేసేసుకొని, అంటే మొత్తం ఒకేసారి కాదు, కొంచెం కొంచెంగా తీసుకుంటూ కొంచెం ఉప్పు కూడా వేయాలండి. ఎందుకంటే మనము ఆ పండుమిరపకాయ అనేది గ్రైండ్ అవ్వాలంటే దానికి వాటర్ ఏమి వేయం కాబట్టి అది మెత్తగా అవ్వటానికి మనకి ఈ ఉప్పు అనేది హెల్ప్ చేస్తుంది. సో మనము ఫస్ట్గానే తీసుకున్న 200 గ్రాముల ఉప్పుని కొంచెం కొంచెం తీసుకుంటూ ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని మనము చూపిస్తున్నారు కదా వీడియోలో చూపిస్తున్న విధంగా కచ్చాపచ్చగా మనం ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలండి.
ఈ విధంగా రెడీ చేసుకుంటూ మనము ఈ పచ్చడి పెట్టుకోవడానికి ఒకటి శుభ్రంగా కడిగి ఎండబెట్టిన, ఎటువంటి తడి లేకుండా మంచిగా ఎండబెట్టిన ఒక డబ్బా తీసేసుకొని దానిలో ఎండింగ్లో లాస్ట్లో కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాం కదా, ఉప్పు వేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న ఆ పండు మిర్చి ఆ మిశ్రమాన్ని వేసేసుకోవాలి. చూసారా, ఒక రౌండ్ వేసాను కదా, అట్లా వేసేసి అదంతా సెట్ చేసుకొని ఇప్పుడు దాని మీద మనము చింతపండు 200 గ్రామ్స్ తీసుకున్నాం కదా, ఈ చింతపండుని అంటే కొంచెం కొంచెంగా లేయర్ లేయర్ పద్ధతిగా ఇప్పుడు ఆ పండు మిర్చి మిశ్రమం మీద కొంచెం చింతపండు పెట్టేస్తున్నాను. ఈ విధంగా పండు మిరపకాయలు అయిపోయే వరకు పండు మిరపకాయలు, ఉప్పు, చింతపండు ఈ విధంగా లేయర్ లేయర్గా వేసేసుకొని లాస్ట్లో ఫైనల్లో నేను మిగిలిన ఉప్పు కూడా పైన వేసేస్తున్నానండి. ఈ విధంగా వేయటం వల్ల ఏమవుతుందంటే ఆ పండు మిర్చి ఆ ఉప్పు కరుగుతా చింతపండు అనేది నానుతుంది. ఈ విధంగా మనం వేసుకోవాలండి లేయర్ లేయర్గా. ఇలా వేసేసుకొని మనం మూత పెట్టేసేసుకొని అసలు గాలి అంటే ఎటువంటి గాలి పోకుండా మనం చక్కగా మూత పెట్టేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా లేయర్ లేయర్గా పెట్టేసుకొని కనీసము ఒక 4 నుంచి 5 రోజులు మనము ఈ విధంగా ఊరనివ్వాలండి. ఇలా ఊరనిస్తే చింతపండు అనేది బాగా నానుతుంది, దాంట్లో ఉప్పు కూడా బాగా కరిగి మొత్తం మిశ్రమం అనేది మెత్తబడుతుంది అన్నమాట. 4-5 రోజులు కంపల్సరీగా, ఇంకా అంతకన్నా ఎక్కువ ఉన్నా కూడా ఏమీ అవ్వదండి. నేను ఒక వారం రోజుల తర్వాత తీసాను ఇదంతా. చూసారు కదా, పైన వేసిన ఉప్పు అంతా కూడా కరిగిపోయిందండి. ఇప్పుడు ఒక గరిటె తీసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని మనము ఒకసారి కలుపుకుందాము. సరే, చింతపండు కూడా మొత్తం నానిపోయింది, లోపలే ఊరిపోయింది అన్నమాట. ఈ విధంగా పైనుంచి కిందకి ఒకసారి బాగా కలుపుకోవాలి మనము, ఎందుకంటే లేయర్ లేయర్గా వేసాం కాబట్టి ఒకసారి బాగా కలిపేసేసుకొని ఇప్పుడు దీన్ని మళ్ళీ కొంచెం కొంచెంగా తీసుకుంటూ మనం మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా కొంచెం కొంచెం తీసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసేటప్పుడు దీంట్లో ఇంకొన్ని పదార్థాలు కలపాలండి మనము, అవి ఏంటో కూడా చెప్తాను మీకు. ఈ విధంగా తీసుకున్న దాంట్లో మెంతి పొడి అండి, వేయించి పొడి చేసుకున్నాను నేను ఈ మెంతి పొడి అనేది. దీన్ని 1 కేజీ పండుమిరపకాయ పచ్చడికి ఒక స్పూన్ అంతా మెంతి పొడి తీసుకోవాలి. నేను ఆ ఒక్క స్పూన్ మెంతి పొడిని అంటే వేసి ప్రతిసారి కొంచెం కొంచెం కలుపుకుంటూ నేను గ్రైండ్ చేసుకుంటున్నాను. ఈ ట్రిప్లో కొన్ని వేసాను. అలానే ఒక గుప్పెడి వెల్లుల్లిపాయలు పైన రెబ్బంతా ఒలిచేసి మనము ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇవి కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ మనం ఆ పచ్చడి అంతా కూడా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని నేను ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను.
ఇదే విధంగా మిగిలి ఉన్న ఆ మిశ్రమాన్ని కూడా వేసుకుంటూ కొంచెం మెంతి పొడి, మిగిలి ఉన్న ఆ చిన్నుల్లిపాయలు వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. మళ్ళీ రెండో రౌండ్ వేస్తున్నానండి. సేమ్ అదే విధంగా కొన్ని ఉల్లిపాయలు, అదే వెల్లుల్లిపాయలు, కొంచెం మెంతి పొడి, ఒక స్పూన్ మెంతి పొడి తీసుకున్నాం కదా, దాన్నే ఈ విధంగా కొంచెం కొంచెం పార్టీషన్గా తీసుకుంటూ మనము పచ్చడంతా వచ్చేటట్టుగా వేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం పచ్చడంతా గ్రైండ్ చేసేసుకున్నాను కదా, అదంతా ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనము బాగా కలుపుకోవాలి, లేదంటే మళ్ళీ ఇలా గ్రైండ్ చేసుకున్న దానిని మళ్ళీ ఇంకొక రౌండ్ కూడా మనం గ్రైండ్ మళ్ళీ మిక్సీ జార్లో వేసుకుంటే ఇంకా బాగా కలుస్తుంది. ఇప్పటికైనా కూడా బాగా కలుస్తుంది. ఈ విధంగా ఫస్ట్ టైం ఒక్కసారి చేస్తే ఏమవుతుందంటే కొంచెం మనకి అక్కడక్కడ అదని మరీ పేస్ట్ లాగా అవ్వకుండా కొంచెం అది తొక్క తొక్కగా అలా ఉంటా బాగుంటుందండి. చూస్తానికి కానీ తిన్నప్పుడు కానీ టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా బాగా కలిపేసుకున్న దాన్ని మనము ఇంకా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో మనము పెట్టేసుకోవటమే. నేను ఇందాక తీసిన డబ్బాలోనే మళ్ళీ స్టోర్ చేసేస్తున్నాను. ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకోండి. ఈ టైంలో మీకు గనక కొంచెం తగ్గింది అనుకుంటే ఇప్పుడు కొంచెం సాల్ట్ కలుపుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. నేను 200 గ్రామ్స్ కల్లు ఉప్పు తీసుకున్నాను. చూసారా, ఈ విధంగా డబ్బాలో పెట్టేసి మనం ఎయిర్ టైట్ అంటే ఎటువంటి ఇది లేకుండా డిస్టర్బ్ లేకుండా చక్కగా మూత పెట్టేసేసుకుని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో మనము నిల్వ ఉంచుకోవడమే. సంవత్సరం పాటు ఉంటుందండి. మనకి ఎటువంటి బూజు కానీ ఏమి రాదు, చాలా బాగుంటుంది. కలర్ కూడా చేంజ్ అవ్వదు. ఇలా చేసుకున్న పచ్చడిని మనం ఇంకా తాలింపు పెట్టేసుకొని మనం తినేయచ్చండి. నేను తాలింపు కూడా పెట్టేస్తున్నాను. కొంచెం పచ్చడి ఒక 2 స్పూన్లంత పచ్చడి తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దీనిలో తాలింపు అండి. తాలింపు రెగ్యులర్గా మనం ఆయిల్ తీసుకొని రెగ్యులర్గా తాలింపు వేసుకునే విధంగానే ఆవాలు, మినపప్పు, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, జీలకర్ర, అట్లానే దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, అలానే కొంచెం ఇంగువ అండి. ఇంగువ కూడా వేస్తే చాలా స్మెల్ చాలా బాగుంటుంది. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేతే అవసరం లేదు. ఈ విధంగా వేగగానే స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారిపోయిన తర్వాత ఈ తాలింపులో మనం ఇందాక తీసి పెట్టుకున్న ఆ పండుమిరపకాయ పచ్చడి అనేది దీంట్లోకి వేసేసుకోవాలండి. మనము స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఇంకా చూసారా, పచ్చడి ఈ విధంగా వేసేసేయాలి.
ఈ విధంగా వేసేసుకొని ఆయిల్లో బాగా కలిపేసేసుకోవాలండి మనము. ఆ ఆయిల్ అంతా పచ్చడిలోకి వెళ్ళేటట్టు ఒక 2 మినిట్స్ పాటు మనం బాగా కలిపేసేసుకోవాలి. ఈ విధంగా కలుపుకోవడం వల్ల ఆ తాలింపు ఫ్లేవర్ కానీ ఆయిల్ కానీ పచ్చడిలోకి వెళ్ళి పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా 2 నిమిషాల పాటు మనము చల్లారబెట్టేయాలండి. పచ్చడి మొత్తం కూల్గా అయిపోయిన తర్వాతనే మనము ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకోవాలి. మన ఎర్రకారం పచ్చడి, అదేనండి పండుమిరపకాయ పచ్చడి రెడీ అండి. నేనైతే ఈ విధంగా గాజు గిన్నెలో, అంటే గాజు ఎయిర్ టైట్ కంటైనర్ ఉందండి నా దగ్గర, దాంట్లో నేను ఈ పచ్చడి స్టోర్ చేసుకుంటున్నాను. ఈ పచ్చడి రైస్లో డైరెక్ట్గా తినచ్చు, లేదంటే పప్పులో కలుపుకున్న చాలా బాగుంటుంది, చపాతీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పచ్చడి అనేది స్పైసీగా తినే వాళ్ళకి మటుకి చాలా బాగా నచ్చుతుంది. మరి మీకు కూడా ఈ పచ్చడి ఇష్టమైతే ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి. మరి ఇదేనండి ఈరోజు వీడియో అయితే. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ కూడా చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి, బాయ్.